మీ Registration అయిన ప్రాపర్టీకి EC ఎలా చెక్ చేసుకోవాలో నేను క్లియర్గా చెప్తాను చూడండి. ఇది ప్రొసీజరు కంప్యూటర్లో కానీ లేక మొబైల్లో కానీ ఇదే ప్రొసీజరు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే గూగుల్ ఓపెన్ చేసి సో గూగుల్లో IGRS అని టైప్ చేయండి. ఈ విధంగా వస్తుంది, IGRS AP registration department Andhra Pradesh. దాని మీద ఒకసారి క్లిక్ చేస్తే మీకు స్క్రోల్ డౌన్ చేస్తే EC CCME assistance అని వస్తుంది. చూడండి ఒకసారి నేను హైలైట్ చేసి చూపిస్తున్నాను. ఆ కర్సర్ మూవ్ అవుతుంది కదా అక్కడ ఆ స్పాట్లో EC CC market value assistance. దాని మీద ఒకసారి క్లిక్ చేస్తే first option EC for information only, EC for information only, దాని మీద ఒకసారి క్లిక్ చేయండి. అక్కడ డాక్యుమెంట్ టైప్ అని అడిగింది, మనం డాక్యుమెంట్ నెంబర్ పెట్టుకోవాలి. అక్కడ ఇక్కడ దస్తావేజ్ నెంబర్ ఎంటర్ చేయండి. నెంబర్ అనేది ఏంటంటే, దస్తావేజ్ నెంబర్ ఏంటంటే మీ Registration అయిన డాక్యుమెంట్కి ఫస్ట్ పేజీ వెనకాల టాప్లో లెఫ్ట్ సైడ్ బ్లాక్ స్కెచ్తో వేస్తారు, అది దస్తావేజ్ నెంబరు. ఆ నెంబర్ ఎంటర్ చేయండి. ఏ సంవత్సరం అయ్యిందో ఆ సంవత్సరం కూడా ఎంటర్ చేయండి. అలాగే ఏ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో Registration అయ్యిందో ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా సెలెక్ట్ చేసుకుని అక్కడ కెప్చా అడిగిద్ది ఒక చోట, ఆ కెప్చా ఎంటర్ చేయండి ఒకసారి. సో నేను కెప్చా ఎంటర్ చేశాను, సబ్మిట్ కొట్టాను, కెప్చా ఇన్వాలిడ్ అని చూపిస్తుంది. అగైన్ కెప్చా మళ్ళీ ఎంటర్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం పడద్దు. సో నేను మళ్ళీ రిఫ్రెష్ చేశాను, కొత్త కెప్చా వచ్చింది, పాతది రిమూవ్ చేశాను. సో కొత్త కెప్చా ఎంటర్ చేస్తున్నాను. అయ్యాక సబ్మిట్ అని కొట్టండి. ఈ విధంగా వస్తుంది ఇంటర్ఫేస్ మనకి. అలాగే document number, registration year, sub register office check చేసుకోండి. సో కింద కూడా మీకు వివరాలు కనిపిస్తాయి క్లియర్గా, దస్తావేజ్ నెంబరు కానీ, సర్వే నెంబర్ కానీ, సో స్ట్రీట్ నేమ్ కానీ అవన్నీ మీకు కింద చూపిస్తాయి అన్నమాట. అక్కడ కూడా ఒక కెప్చా ఉంటుంది, దాన్ని కూడా ఎంటర్ చేయండి. So door number, survey number, అలాగే నెక్స్ట్ కెప్చా ఎంటర్ చేస్తున్నాను నేను. కెప్చా మిస్టేక్ వస్తే ఇబ్బంది ఏం పడద్దు, మళ్ళీ ఇక్కడ కొత్త కెప్చా కూడా మనం తీసుకోవచ్చు. అక్కడ ఎంటర్ చేశాక నెక్స్ట్ కొట్టండి, ఈ విధంగా వస్తుంది. ఇందులో మనకి దస్తావేజ్ నెంబరు, ఊరి పేరు, sub registrar office, document detail చూపిస్తుంది. అక్కడ అప్లికెంట్ నేమ్ ఎంటర్ చేయండి. ఎవరి పేరైనా ఎంటర్ చేయొచ్చు, మీ పేరు కూడా ఎంటర్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం పడద్దు, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు.
అలాగే ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం దాకా EC కావాలని ఇక్కడ చూసుకోండి. అంటే బ్యాంక్స్కి అయితే 29 ఇయర్స్ అవుతాయి. బ్యాంక్స్ కానీ కొన్ని కొన్ని Mutation సంబంధించిన విషయాలు కానీ 29 ఇయర్స్ అవుతాయి. 29 ఇయర్స్ అంటే నియర్లీ 96, 95 ఆ రేంజ్లో వస్తుంది. యాక్చువల్గా నేను 96 జాన్ పెడుతున్నాను, చూడండి ఒకసారి. 96 జాన్. సో ఇక్కడ కూడా క్యాప్చా ఉంటుంది, దాన్ని కూడా ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టండి. కంగారు పడద్దు, క్యాప్చా ఎంటర్ చేసినప్పుడు జాగ్రత్తగా ఎంటర్ చేయండి. సబ్మిట్. సో ఈ విధంగా డిస్ప్లే వస్తాయి మనకి ఈసీలో పర్టికులర్స్. ఇక్కడ డాక్యుమెంట్ డీటెయిల్స్ దగ్గర సెలెక్ట్ ఆల్ పెట్టుకోండి. మొత్తం మీ తాలూకు లింక్ డాక్యుమెంట్స్, ముందైన ట్రాన్సాక్షన్స్, మీ తర్వాత అయిన transactions, before transactions, after transactions అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇది ఈసీని ఈ విధంగా మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇందులో పూర్తిగా పేరు, boundaries, survey numbers, next flat numbers, street పేరు అన్నీ కూడా, ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే అమ్మారో, లేదా ఎవరి గిఫ్ట్, సో అండ్ సో మొత్తం అన్నీ కూడా బ్రీఫ్గా మనకి ఈసీలో ఉంటాయి. ఏ బ్యాంక్ అయినా మార్ట్గేజ్ అయినా చేసినా ఇవన్నీ కూడా ఈసీలో ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. సో ఈసీని ఈ విధంగా ప్రింట్ తీసుకొని, మీరు ప్రింట్ ఉంటే ప్రింట్ తీసుకోవచ్చు, లేకపోతే కనుక సేవ్ టు పీడిఎఫ్ పెట్టుకుని శుభ్రంగా పీడిఎఫ్ అని పెట్టుకుని సేవ్ కొట్టుకుని డెస్క్టాప్ మీద కూడా మనం ఫైల్ కింద సేవ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే కనుక కొంతమందికైనా షేర్ చేయండి. నేను వీడియోస్ చేస్తున్నప్పుడు మీరు చూసినప్పుడు ఏమైనా డౌట్స్ వస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో నా కామెంట్స్ నేను రిప్లై ఇస్తాను. ఇవన్నీ కూడా మనకి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కాబట్టి కొంతమందికైనా షేర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.